కూరగాయలు తెచ్చుండాను.
నాకోసం కూరలు అడిగి తేకపోతేమే, పట్నంలో నేను కూడా పచ్చడి మీదకే తిన్నాను పిచ్చి మొక్కమా.
నువ్వు తింటే తినుండొచ్చు, కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా? ఉండు, గడ్డ పెరుగు నీకోసం దాచిపెట్టించాను, తెస్తానుండు.
ఏట్రా సూరిగా, ఈ చిల్లు బింది మీద నీకు 10 రూపాయలు కావాలా?
అవును బాబు గారు, ముసలిదానికి జబ్బు చేసింది, మందులు కొనాలి.
అరే సూరిగా, సరదాకెవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా. ఇక్కడున్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది. ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కథలేటో తెలుసా? అన్ని ఆకలి కథలే. ఈ అండాలు గుండెలు ఇటు కథలేటో తెలుసా? ఎదిగిన ఆడపిల్లల అత్తోరు ఇళ్ళకి పంపడం, పొరుళ్ళు పుణ్యాలు సేమంతాలు కథలు. ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి, వీటి కథలేటో తెలుసా? కట్టుకున్నవాడు కన్నం బిడ్డో సావు బతుకుల్లో ఉంటే రక్షించండి బాబాయ్, అని ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడ్చి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డం పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను. ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాన్ల తాలూకు కథ ఏంటో తెలుసా? అన్ని సారా కథలే. అంతెందుకు ఆ మూలం చూడు, కుక్కురుక్కో. ఇదిగా దాన్ని ఇంతప్పుడు 3 ఏళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టెట్టాడు. ఇప్పుడు ఇంత అయిపోయింది, పెంచలేక చస్తున్నాను. పోనీ కోసు తినేద్దామంటే మనసు ఒప్పదు. బాబా నా కోడ ఏమైపోయింది అని అడగడానికి వస్తాడు, అదో లాంపటం. ఒరే నేను జాలిగుండోని కనుక మన ఊరోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను, కానీ నా కథని కూడా ఎవడు లేడురా.
మీ కథేంటి బాబు?
నా కథ ఇదిగో, ఈ చీపుళ్ళను కూడా అడ్డం పెట్టుకుని డబ్బులిచ్చే ఎద ఎవడైనా ఉన్నాడా ఈ ప్రపంచంలో?
లేరండి.
నేనున్నాను. ఏం చేస్తున్నాను? పోనీ మన ప్రజ ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది, వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటదని చేస్తున్నాను. ఇలాగా ప్రతి వస్తువు మీద 25 50 అడిగేస్తే నాకు ఒళ్ళు మండిపోద్ది, ప్రజాసేవ చేయడం మానేస్తాను, మీరు కడుపు కలిపి చచ్చిపోతారు. 5 రూపాయలు ఇస్తాను, అంగీకారమేనా?
అట్టగే బాబు, మీ దయ.
ఇదిగో వడ్డీ అర్ధ రూపాయి మినాయించుకుని 4:30 సాయంకాలం ఇచ్చేస్తాను, వచ్చి పట్టుపో. పిచ్చి సన్నాసి. ఏమైంది రాపు? ఏమైంది? ఏమైంది?
ఏటైంది? పాలా చింతపండు అమ్మటం అయింది. ఇంకా నాకు ఈ కొట్ట కూర్చోటం ఇసుకేస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను.
ఏటా చేతిలోదేటి?
బెల్లముక్క.
అమ్మింది పావలా చింతపండు, తింటుంది పావు.